Saraina Ruchuluki స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వంట అండి, కొంచెం వంట అంటే ఒక వెరైటీ రైస్ అండి. ఈరోజు మనం చేయబోయేది Jilakara Miriyalu Pappu అన్నం అండి. కమ్మగా ఉంటుంది. అది ఎలా చేసుకుందాం చూస్తాం. ఇదండి రెండు గ్లాసులు బియ్యం అండి. మీరు ఏ గ్లాస్ తను వేసుకుంటే అదే కొలత. రెండు గ్లాసులు బియ్యము, అర గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు ఇదండి కందిపప్పు, ముక్ ముక్కాలు గ్లాసు కందిపప్పు ఇదండి సరిపోద్ది. ముక్కాలు గ్లాసు కందిపప్పు తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకుందాం. దీన్ని నీళ్ళు పోసి నానబెడతాను. ఇదిగోండి నీళ్ళు పోసి నీళ్ళు పోసి నానబెట్టేసుకున్నాను. కుక్కర్లో వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఎడల్పు కుక్కర్ ఉంటే పెట్టుకోండి. ఎడల్పు ఉండాలి, అప్పుడు బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి బాగుంటుంది. ఇదిగోండి పది గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను దీంతో. నేను వేసిన బియ్యానికి పప్పుకి చాలకపోతే మళ్ళీ కొంచెం వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు మనం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
సార్ అప్పుడు చేసి కూలికి చాలా ఉండేది.
ఎనిమిది పోసాను కదండి.
అంటే పనులు చేయించుకోవడానికి సార్ చేత చదువుకుని కేరళ కూడా చేశారు.
పది గ్లాసులు నీళ్ళు పోసానండి. అందుకనే కొంచెం ఎడల్పుగా ఉండే కుక్కరు పెద్ద కుక్కర్ పెట్టుకోవాలి. దీనికి బాగా ఉడకాల అన్నం.
అప్పుడే అప్పుడే ముందు ఐదు ఉన్నప్పుడు ఐదు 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 రంగాలు చేసినప్పుడు పరిచయం.
అందుకని దీంట్లో మూడు టమాటాలు వేస్తున్నానండి.
ఆ తర్వాత అప్పుడు నా ఒకటో నాకు ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు పోస్టింగ్ ఇచ్చి ఇస్తుంటారు ఆయన
మూడు టమాటాలు, కొంచెం పసుపు వేస్తాను. చూడండి కుక్కర్ పెట్టేసి పొయ్యి మీద పెట్టుకుందామండి.
పడుకోవడం బాగా
పెట్టుకొని దీన్ని మెత్తగా ఉడకబెట్టుకుంటాం.
అందుకనే
విజిల్స్ కొన్ని కుక్కర్లు మూడు మూడింటికే బాగా మెత్తగా ఉడికిపోతాయి, కొన్నింటికి ఒక ఐదారు పెట్టుకోవాలా. అందుకని మెత్తగా ఉడికేదా పెట్టుకోండి.
ఆయన ఇప్పుడు ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్
అండి
వాళ్ళంతా పిల్లలంతా కొంచెం కూతురు ఐఏఎస్, అల్లుడు ఐఏఎస్, ఒక కొడుకు
బాగా మెత్తగా ఉడకబెట్టుకుందామండి.
లక్షల ఎకరాలు
ఇదిగోండి బాగా ఉడికిపోయింది.
ఆక్రమించేస్తున్నారు ముస్లిం.
సరే కదా,
ఇండియా అంతా
ఇండియా మొత్తం ఎనిమిది లక్షల పైబడి
టమాటా తోటి బాగా ఉడికింది. అయినా కూడా ఇంకా కొంచెం నీళ్ళు పడతాయి. చూసారు, నీళ్ళు పోస్తున్నాం మనం.
వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు
అదే ఏం చేస్తున్నా ఇప్పుడు మొన్న విషయం జరిగింది అక్కడ తమిళనాడు.
ఇప్పుడు దీంట్లో వేడి నీళ్ళు పోసుకుందాం మనం. కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోస్తాం.
ఒక ఆయన ఏంటంటే మీ పిల్లలకి ఆస్తి ఇవ్వాలని ఆ పిల్లలకి ఆస్తులు అడగడానికి కోర్టు గారు చేయడానికి వాడు వాళ్ళైతే మానే అంతే
ఇదిగోండి దించి పెట్టేసుకున్నాను. ఇదండి కావాల్సిన పదార్థాలన్నీ ఉన్నాయి. వేసేటప్పుడు మీకు చూపిస్తాను నేను. ఉప్పు వేసుకున్నాం, సరిపడా ఉప్పు.
ఏమి దక్కింది. ఈ విధంగా ఎనిమిది లక్షల ఆస్తులు కబ్జా చేస్తున్నాడు.
నీళ్ళు వేడి నీళ్ళు అండి, చల్ల నీళ్ళు పోయకూడదు, వేడి నీళ్ళు
ఎక్కడ సిటీస్ ఎక్కువ కబ్జా చేస్తారు ఎవరు వస్తువు వచ్చారు.
పడతాయి ఆ మాత్రం.
దాని వెంటనే మోదీ తమిళ వాళ్ళు చేస్తాము, ఎందుకంటే నీది అన్నావు కదా, నువ్వు ప్రూవ్ చేసుకోవాలి కదా.
అంటే ఇది బాగా కొంచెం అనుకనుకు అనుకు ఉండాల. మనం పోసిన నీళ్ళకి మెత్తగా ఉడికిపోయింది అన్నము.
నువ్వు ఆస్తి నా ఆస్తిని వాడు తీసుకున్నావు అనుకో, నేను ప్రూవ్ చేసుకోవాలి, వాళ్ళు ప్రూవ్ చేసుకోలేక వాళ్ళు ఎవరు అడగరు వాళ్ళని అయితే ఎక్కడ సంపాదించారు.
టమాటా తోటి గంటితోనే ఎనిపేసుకున్నాం, బాగా మెత్తగా వచ్చేస్తుంది.
నువ్వు వాడు నా వేరేస్తాడు అనుకో, నేను నాదే నేను ప్రూవ్ చేసుకున్నాను.
ఇదిగోండి చింతపండు రసం అండి.
మిగతా
ఇది చింతపండు రసం ఎంతంటే మన ఉసిరికాయ అంత చింతపండు అండి.
అవసరం లేదు.
నేను వేసిన బియ్యానికి చిన్న అంత ఉసిరికాయ అంత చింతపండు రసం తీసుకున్నా. ఎక్కువ పెద్ద పులుపు ఏం పడదు దీనికి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా చూసేసుకోండి. చూసేసుకొని దీన్ని చింతపండు పులుసు బాగా కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఉడకబెట్టుకున్నాం. దీన్ని బాగా ఎనిపేసాను అన్నం నేను.
అండర్స్టాండింగ్ ఎంతమంది
అండి పొయ్యి మీద పెట్టేస్తాం. పెట్టేసి ఈ పక్క పెట్టుకుందామండి. ఈ పక్క తిరమాత పెట్టుకుందాం. సరే కదా, కొంచెం ఆ చింతపండు పచ్చి వాసన అంతా పోవాలి, ఆ రసం చూడనిద్దాం, ఉడకనిస్తాం కొంచెం. ఇదిగోండి చింతపండు పులుసు ఉడుకుతూ ఉంది బాగా. ఆ పచ్చి వాసన పోయేదా కొంచెం ఉడకబెట్టుకుందాం. ఈ పదంలో రావాలండి. కొంచెం వేడి నీళ్ళు పోసుకున్నారంటే ఈ పదంలో వచ్చేస్తుంది మనకి. చాలా కమ్మగా ఉంటుంది అన్నం.
ఇప్పుడు వాళ్ళు చేయించుకునే వాళ్ళు కష్టమేనా?
సిమ్లో పెట్టేసుకొని ఈ పక్క మనం తిరమాత పెట్టుకుందాం.
ఆ కండిషన్ ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు కంప్లీట్గా వచ్చారు హాస్పిటల్లో.
ఇదిగోండి ఒక స్పూను మిరియాలు, అర స్పూను ధనియాలు,
వీళ్ళు పది పది పదిహేను బయటికి రాదు.
ఒక స్పూను జీలకర్ర,
ఇప్పుడు ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు.
ఇదిగోండి ఒక తెల్లగడ్డ, బాగా అంత తెల్లగడ్డ అండి. దీన్ని చెత్త చెత్తగా కొంచెం అంటే మెత్తగా ఉండకూడదు, పొడి చేసుకుందాం.
రెగ్యులర్
ఇదిగోండి కొట్టేసుకున్నాను. మూత పెట్టి వాసన పోతే మూత పెట్టి పెట్టేసుకుందాం.
రేపు సెలవు కదా, రేపు సెలవు.
ఇదిగోండి అన్నం ఉడుకుతుంది కదా, తిరమాత పెట్టుకుందాం. నెయ్యి పోయాలి బాగా, ఇంట్లో కాసుకున్న నెయ్యి అండి.
బాధపడతారు.
నెయ్యి పోసుకోవాలి, నెయ్యే కమ్మగా ఉంటుంది దీనికి. కాగిన తర్వాత
వస్తామా?
నూనె కాగింది, కొంచెం ఆవాలు వేసుకుందాం. తర్వాత రెండు ఎండుమిరపకాయలు, ఆవాలు బాగా తిప్పట్లాడాల. తర్వాత ఇదిగోండి మనం జీలకర్ర మిరియాలు కొట్టుకున్నాం కదండి, ఆ జీలకర్ర మిరియాలు తిరమాత వేసేస్తాం. వేసి అది బాగా వేగిన తర్వాత ఇదిగోండి కరివేపాకు, తర్వాత ఇదండి కొంచెం ఇంగువ వేసి బాగా పోపు బాగా వేగిన తర్వాత అంటే స్టవ్ కట్టేసాను. అన్నం బాగా ఉడికిపోయిందండి. అన్నం దించేసుకొని దీని మీదకి మార్చుకుందాం. అన్నం అన్నం ఉడికిపోయింది బాగా. స్టవ్ కట్టేస్తున్నానండి. పోపు అయితే దీంట్లో పోసేసుకుందాం. గమ్మ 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 అంటుందండి. చారు పొడితో రసమే కదండి, అన్నం కూడా చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. ఇది నేను సొంతంగా తయారు చేసి చూశాను ఎట్టుంటుందని, చాలా కమ్మగా ఉంది. చేసుకొని తిని మీరు కూడా ఎలాగుందో నాకు ఖచ్చితంగా నాకు చెప్పండి ఎలా ఉందో. సరే కదా. కండి పై పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొంచెం కొంచెం మన ఇంట్లో కాసిన నెయ్యి ఉండలా కొంచెం వేసుకోండి. ఇంకా పై పైన బాగా పెట్టేసుకుంటాం. సరే కదా, ఎట్లుందో అమ్మగా చూసేదానికే కదండి, తినేదానికి కూడా.
తినేదానికి కూడా ఇంత బాగుంటుంది. చారు పొడి వేసి ట్రై చేశాను నేను ఆ పప్పులో. మామూలుగా సాంబార్ అన్నం అన్నీ చేస్తారు కదా, సాంబార్ పొడి వేసుకుంటారు, నేను రసం పొడి వేసి చేశాను. చాలా కమ్మగా ఉంది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మనం చారు పొడి కొట్టుకుంటాం కదండి, అదే దాంట్లో వేసేసుకొని అన్నం సూపర్గా ఉంది. చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి.